నమస్తే తెలంగాణ సర్వే నివేదిక తప్పుల తడక అని చెప్పేసి ఒక వార్త ఇచ్చిండ్రు. బీసీ రిజర్వేషన్ల కోసం ఉద్యమం, జనగణనతో పాటు కులగణన చేయాలి, జనగణనతో పాటు కులగణన చేయాలి, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ చేయాల్సిందే. బీఆర్ఎస్ మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ సురాజ్ మండల్ జాతీయ నేతలతో భేటీ అని చెప్పేసి ఒక వార్త ఇచ్చిండ్రు. వాస్తవానికి ఏంటంటే దీనికి సంబంధించినటువంటిది సర్వే పూర్తి కాకుండానే మీ రిజర్వేషన్లను ఏ విధంగా అమలు చేస్తారని చెప్పేసి సర్కారు పైన ఆగ్రహం, బీసీ సంఘాలను ఆగ్రహం వ్యక్తం చేశారని చెప్పేసి ఒకటి ఇచ్చిండ్రు. ఇండ్లకు ఇండ్లు వదిలేసి సర్వే ముగి ముగి ముగిసిందంటారా? అధికారిక సమాచార సేకరణలో సమగ్రత సాధ్యమా? సర్కారు లెక్కలు క్షేత్రస్థాయి క్షేత్రస్థాయి డాటా పోల్చి పోల్చి చూసారా? మూడు శాతం మంది ఆ వివరాలు లేకుండా చెల్లుబాటు అవుతుందా? రాష్ట్ర ప్రభుత్వానికి సామాజికవేత్తల సూటి ప్రశ్న. అర్బన్ ఏరియాలో నలభై శాతం మైన పూర్తి కాని సర్వే, స్టిక్కరింగ్ చేసిన డాటా సేకరించే సేకరించిన ఇండ్లు ఎన్నో, కులగణ నివేదికపై వెల్లడవుతున్న అభ్యంతరాలు, సర్కారు తీరుపై మండిపడుతున్న బీసీ సంఘాలు, ఇకనైనా సమగ్ర సర్వే చేపట్టాలని నేతల డిమాండ్. వాస్తవానికి ఏంటంటే ఎప్పుడో జరిగింది ఈ కులగణన అనేది, ఎప్పుడో జరిగింది. జనగణన అనేది ప్రతి పది సంవత్సరాలు జరుగుతుంది కాబట్టి కులగణన జరగలేదు. ఆ కులగణన అనేది ఒక మూడు శాతం మంది వివరాలు లేకుండానే మీరు పొందపరిచారు కాబట్టి ఇలా తప్పుల తడకగా ఉన్నది, ఇది హండ్రెడ్ పర్సెంట్ మీరు మంచిగా చేయలేదు అని చెప్పేసి దీనిపైన ఉద్యమం చేస్తామని చెప్పేసి మాజీ మాజీ మంత్రి శ్రీనివాస్ శ్రీనివాస్ గౌడ్ చేసింది. ఇంతకుముందు వాస్తవానికి ఏంటంటే ఇంతకుముందు ఉన్నటువంటి రిజర్వేషన్ను ఇరవై రెండు శాతానికి తెచ్చింది టీఆర్ఎస్ ప్రభుత్వంలోనే వచ్చింది. కానీ దానికి అనుగుణంగానే మేము మార్పులు చేర్పులు చేస్తాం, మరి ఇరవై నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. కానీ అలా తప్పుల తడక ఉన్నదని చెప్పేసి అంటాను. ఇది వాస్తవానికి ఏంటంటే అందరిని కలిపి చేయాలి, కొద్ది నైంటీ సిక్స్ పర్సెంటేజ్ని తీసుకుంటామని చెప్పేసి అన్నారు. వాస్తవానికి ఏంటంటే కొన్ని సర్వేలు చేసినటువంటిది కొంత కొంత పాలు మందిని పిలిచి చేసిన సందర్భాలు లేవు. కొద్ది మందిని తీసుకొని వాళ్ళ బేస్ తోటి చేసిన సందర్భాలు ఉన్నాయి, అందులో భాగంగా చేసినామని చెప్పేసి వాళ్ళు అంటా ఉన్నారు. ఇది చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటి, రెగ్యులర్ లీడర్ కుమిలే క్యాడర్, రోజు రోజుకు దిగజారుతున్న కాంగ్రెస్ పరిస్థితి. ఇది ఎక్కడైనా ఉన్నది, మీ ప్రభుత్వంలో కూడా ఉన్నది, మీ టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా అసలు వాళ్ళు వాళ్ళు ఆ రోజు మాట్లాడుకున్నారు. చాలా మంది ఎమ్మెల్యేలు ఏంద్రాపై మేము గెలిచినాము, మమ్మల్ని ముఖ్యమంత్రి దగ్గర రానిత్తలేడు, మా సమస్యలు చెప్పుకోనిత్తలేడు, ఎప్పుడు మా ఎప్పుడు దొరుకుతాడో దొరకడో తెలియదు, ఈ రోజు మేము మాట్లాడడానికి అవకాశం దొరుకుతలేదు అని చెప్పే సందర్భం ఉండే. ఏ రోజు మమ్మల్ని దగ్గర రానిలేని సందర్భం ఉండే. ఈ రోజు మీరు అదే రాస్తా ఉన్నారు. మీ ప్రభుత్వంలో రగిలిపోయారు అన్న వాస్తవాలను గుర్తించలేకపోయినారు. సరే, వార్త ఇచ్చారు, చూద్దాం. ప్రభుత్వ పార్టీ పెద్దల తీరుపై శ్రేణులకు గుస్సా, అధికారం ఉన్నా ఫలితం లేదని నైరాశ్యం, చిన్న చితక పనులకు కావాలన్న కష్టమే, కేసీఆర్ హయాంలోనే అందిన రైతు బంధు ఇప్పుడు ఇవేవి రా రావట్లేదని మండిపాటు, కాంట్రాక్టర్లకు కమిషన్లకు ఐదుగురికేనట, బీఆర్ఎస్ సర్కారులో పనులన్నీ జరిగినాయి, ఇప్పుడు వ్యవస్థ మొత్తం కుప్పకూలిపోయింది, తమ సంగతిని ప్రశ్నిస్తున్న కార్యకర్తలు జెండా ఎందుకు మోయాలంటూ ఆగ్రహం, ఆ మంత్రులు ముఖం చాటేస్తున్నారని ఆవేదన.
తమ నుంచి లంచాలు అడుగుతున్నారని ఫైర్ కాంగ్రెస్ వంద శాతం వెయ్యి శాతం నిజమని స్పష్టం. వాస్తవానికి ఏంటంటే ఇది చూడాలి, ఏమన్నా నవ్వొస్తుంది ఇప్పుడు జనంలో చూస్తే నవ్వుకుంటాడు. ఏ ఎందుకంటే జెండా మోసిన కార్యకర్తలకే పదవులు ఈ ఈ ఇస్తామని చెప్పేసి అన్నారట అని చెప్పేసి అంటారు. అరే నీ అమ్మ, తెలంగాణ ఉద్యమంలో పద్నాలుగేళ్ళు మీ ఎన్నో వెన్నుదన్నుగా ఉన్న వ్యక్తులను పట్టించుకోకుండా వ్యతిరేకించిన వాటిలోకి పిలిచి మంత్రి పదవులు ఇచ్చిన చరిత్ర టీఆర్ఎస్ పార్టీది కాదా? టీఆర్ఎస్ నాయకులది కాదా? ఎప్పుడు జెండాలు మోసి వాళ్ళ భుజాలు కాయలు కాసినాయి, కానీ వాళ్ళ కుటుంబాలను వాళ్ళని పట్టించుకున్న దాఖలాలు ఉన్నాయా? ఒకళ్ళు చచ్చిపోయిండ్రు, ఏందా ఏ బాధ అని చెప్పేసి ఇబ్బందులు పడ్డారు. మీకు తెలంగాణ ఉద్యమంలో వెన్నుదన్నుగా ఉన్నటువంటి ఒక ఎస్టీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక వ్యక్తిని మీరు కొట్టిన దాఖలాలు మీ చరిత్ర కాదా? ఈ వేరే పార్టీలకు వాళ్ళు వచ్చినటువంటి వాళ్ళు తెలంగాణ ఉద్యమ నాయకులను కొట్టి వాళ్ళు తరిమేసిన వ్యక్తులకు మీరు ఆ మంత్రి పదవి వచ్చిన చరిత్ర కాదా? విమర్శించడానికి ఒక అద్దుపద్దు ఉండాలి. నోటికి వచ్చిందని చెప్పేసి పేపర్ ఉన్నది కదా ఏది పడితే చేయడం కరెక్ట్. మీ అప్పుడు కూడా మీ ఎమ్మెల్యేలు ఇబ్బందులు పడ్డారు, దాన్ని ఏదో భూతద్దలు చూపెట్టి పెద్ద చూస్తాం అంటే కరెక్ట్ ఏం కాదు. వాళ్లకు కావాల్సిన హక్కులు సాధించడంలో వాళ్ళ మీటింగ్ పెట్టడం పెద్ద ఆశ్చర్యం ఉన్న విషయం ఏమి లేదు. ఎందుకంటే వాళ్ళు రావాలి, మాకు హక్కు, ముఖ్యమంత్రి వీళ్ళని కలుస్తా ఉన్నాడు. వాస్తవానికి ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాళ్ళకి సంబంధించిన ఎమ్మెల్యేని కానీ వాళ్ళని కూడా కలుస్తా ఉన్నాడు. వాస్తవానికి యువకుడు కాబట్టి మంచిగా ముందుకు పోతా ఉన్నాడు, అవినీతి లేకుండా పరిపాలన చేయాలని చెప్పి జనాలకు చెప్తా ఉన్నాడు. కానీ మీ ప్రభుత్వంలో మాత్రం ఏందే మా మా ఇష్టం బాజాబ్తా మా కార్యకర్తలకే ఇస్తామనే సందర్భాన్ని మీరే ముఖ్యమంత్రి హోదాలో, మంత్రి హోదాలో, ఎమ్మెల్యే హోదాలో మీరే అన్న దాఖలాలు ఎవరు ఎదురైతే వాళ్ళ మీద దాడులు చేసిన చరిత్ర మీది కాదా? అది మర్చిపోయి ఇదంతా చేస్తే ఇక మంచిది కాదని జనం కూడా చూస్తూ ఉన్నారు. ఎవరంతా ఈజీగా లేరు. దీనిపైన చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇంకో బిల్డర్ది రాజకీయ సర్కార్ హత్య అని చెప్పేసి మొన్న బిల్డర్ చనిపోయిండు, రియల్ ఎస్టేట్ పై పడిపోయింది, దాని వల్లనే చనిపోయింది, ఇది ప్రభుత్వ హత్య అని చెప్పేసి హరీష్ రావు గారు వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడానికి పోయినప్పుడు ఆ వార్తకి ఇచ్చిండు. ఇంకోటి ఆంధ్రప్రభ, ఇక జనాభా లెక్క మొత్తం తేలిందట, దానికి సంబంధించినటువంటిది లెక్క ఉన్నదట. అది రేపు పార్ల అసెంబ్లీలో చర్చ చేసి తర్వాత బడ్జెట్ సమావేశాలకు పదిహేడు తర్వాత పోతారని చెప్పేసి ఒక వార్త ఇచ్చిండు. రేపు మాత్రం కేబినెట్ అసెంబ్లీ వాళ్ళ వరకు మీటింగ్ పెట్టుకొని ఈ కులగన పైన లెక్క తెలుస్తారని చెప్పేసి అంట. ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్ పదిహేను లోపుగా వస్తుందని చెప్పేసి నిన్న ఖమ్మం జిల్లాలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పిండు. కాంగ్రెస్ కార్యకర్తలంతా సిద్ధంగా ఉండండి, ఈ ఎలక్షన్ ఫిబ్రవరి సెకండ్ వీక్ లో ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది, దీన్ని మీరు మీరు సిద్ధంగా ఉండని చెప్పేసి ఇంకో వార్త ఇచ్చిండు. అయినా ఆప్దా తొలగుతుంది. ఈ మన ఢిల్లీలో ఎలక్షన్ వాతావరణంలో వీళ్ళు ప్రచార వేడుకలో ఉన్నారు. ఒకరికొకరు ఇప్పుడు Aam Aadmi party, Congress party, B J P party వీళ్ళంతా ప్రజలకు ఉచిత హామీలే ఇస్తారు తప్ప ఏ ఒక్క పార్టీ కూడా మీకు ఉచిత విద్య, ఉచిత వైద్యం ఇస్తామని ఎక్కడ చెప్తలేదు. ఇది దీన్ని అబ్జర్వేషన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఒకల ఒకరిపైన ఒకరు నిందారోపణలు వేసుకొని ప్రజలను తప్పుదోవ పట్టిస్తారు. మరి వాళ్ళు మంచి చేస్తున్నారు, వీళ్ళు మేము మంచి చేస్తాం, ఏదైనా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. తీర్పిచ్చే వాళ్ళకు వెళ్ళవలసిన అవసరం ఉంటుంది. ఈ ఉచితాలు ఏమన్నా బీజేపీ ప్రభుత్వం ఆడ ఉచితాలను ఎక్కువ మొత్తం అధికారం రావడం కోసం ఎక్కువ అమలు చేయడానికి సిద్ధంగా అవుతుంది. ఇది ఇది వీళ్ళు కూడా మరి ప్రతి ఒక్కరు ఉచితాలకు అలవాటు పడి అలవాటు పడి దేశాన్ని సర్వనాశనం చేస్తారా? జనాలను మీరు గెలవడం కోసం ప్రపంచాన్ని ఆగం చేస్తారా? వేచి చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇక రేపు మరిన్ని వార్తలతో రేపు మేము ముందుకు వస్తాం. అది ఈరోజు ఇంతటితో వార్తలు సమాప్తం.